హాయ్ అండి, welcome to Veda vlogs. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలండి. నేనైతే ఉగాది పండుగ రోజున మార్నింగే లేసి ఇదిగో ఇలా చూడండి, ఇల్లు వాకిలంతా అలికి కల్లాపి చల్లేశాను. మనకైతే ఇక్కడ పేడ దొరకదు కదండి, దొరికినా ఇక్కడ పైన ఆప్స్టేర్లో మేము పైన ఉంటాం కదా, పైన అలకడం కుదరదని ఇలా పేడ కలర్ అయితే వేసేసాను. పేడ కలర్ వేసేసి ఇలా ఒక చిన్న రంగోలి ముగ్గు అయితే వేసేసానండి. చిన్న ముగ్గు వేసి వాటికైతే అలా కలర్స్ అయితే వేసేసాను. నేను లేచేసరికి ఇంకా ఎవరు లేలేదండో, ఇక్కడ చాలా మబ్బుగా ఉంది. 4కి అలా ముగ్గులు అన్నీ వేసేసి బయట అంతా క్లీన్ చేసేసుకున్నాను. నేను కూడా రెడీ అయిపోయాను. తర్వాత వంట అయితే స్టార్ట్ చేశానండి. వంట మేము అన్నీ నైవేద్యంగా పెట్టి తలిగేసి కాయ కొట్టాలి కదా, ఈ ఉగాది పండుగ రోజు అన్ని దేవుని ముందు పెట్టి టెంకాయ కొట్టడం అయితే మా ఆచారము. అందుకోసమని అన్నీ రెడీ చేస్తున్నాను. మా ఆయన అయితే పూజ గదిని శుభ్రం చేస్తున్నారు. ఇక మా పిల్లలు చూడండి ఇంకా నిద్ర లేవలేదు. వాళ్ళని లేపడం ఎందుకులే, అన్నీ రెడీ అయిపోయిన తర్వాత లేపి స్నానం చేయించవచ్చు అనేసి వాళ్ళని అయితే లేపలేదండి. వాళ్ళని లేపినా ఊరికి ఇద్దరు కొట్టుకుంటూనే ఉంటారు. అందుకోసమని కొద్దిసేపు ఉన్న తర్వాత మనం అన్నీ రెడీ చేసిన తర్వాత లేపుదామని. మా ఆయన నాకు చాలా హెల్ప్ చేస్తారండి. ఇలా చూడండి, దేవుని గదిని, దేవుని పటాలను చాలా శుభ్రపరిచారు. నేను వంట చేస్తున్నాను కదా, అందుకోసమనే మా ఆయన అయితే ఇలా దేవుని గదిని అయితే శుభ్రం చేస్తున్నారు. నేనైతే పప్పు, అన్నం, చిత్రాన్నము, అప్పడాలు, పూర్ణ కజ్జికాయలు ఇలా అయితే చేస్తున్నానండి. అవే కదా మనము ఈ ఉగాది పండగకు దేవునికి నైవేద్యంగా పెడతాం కదా, అందుకోసమని అవన్నీ చేస్తున్నానండి. ఇక మా ఆయన దేవుని గది శుభ్రం చేసి కొంచెం తెల్లవారిన తర్వాత అయితే ఇదిగో మామిడాకులు, వేపాకు, వేప పూత అయితే తీసుకుని వచ్చారు. మీకు తెలిసే ఉంటుంది, వేపాకు చేతిలో ఉంటేనే వేప పూత ఎందుకో. ఉగాది అంటేనే మనకు గుర్తొచ్చేది వేపాకు, వేప పూత. ఉగాది పచ్చడి ఎవరికి తెలియదండి అసలు. ఈ ఉగాది పచ్చడి కోసమే వేపపూత తీసుకొని వచ్చారండి మా ఆయన. ఇలా మామిడాకులు అయితే తోరణాలు కట్టడానికి తీసుకొచ్చారు. వేపపూత అయితే ఉగాది పచ్చడి చేయడం కోసం అయితే తీసుకొని వచ్చారు. కింద చెట్లు చాలా ఉన్నాయి కదా, అందుకని చెట్ల నుంచి అయితే తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చిన తర్వాత ఇలాగైతే తోరణాలు అయితే కడుతున్నారు. మా పిల్లలు అప్పటికే లేసారండి. మా ఆయన బయటికి వెళ్ళి తీసుకొని వచ్చి సరికి మా పిల్లలు అయితే లేచారు. ఇంకా వాళ్ళని రెడీ చేయాలి. వాళ్ళని రెడీ చేసిన తర్వాత ఇంకా అన్ని నైవేద్యంగా పెట్టి దేవునికి అయితే టెంకాయ కొట్టుకోవాలండి. ఇలా మామిడాకులు తోరణాలు ఇలా కట్టుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా, చాలా చాలా బాగుంటుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మా ఆయన అయితే వేప పూతనైతే సపరేట్గా ఇలా ఒక ప్లేట్లో పెడుతున్నాడు ఉగాది పచ్చడి కోసం. మా పిల్లలైతే రెడీ చేస్తున్నాను.
Happy
very good పింకమ్మ.
thank you అని చెప్పాలా? పప్పి పెట్టు, thank you చెల్లమ్మ అని. అట్లా నువ్వు అన్నయ్య పెట్టు, మా పప్పి పెట్టు అట్లా, thank you అన్నయ్య.
అన్నయ్య.
<laughs> సరేలే, ఇంకేమే.
ఇంకా చూడండి, మా పిల్లలైతే రెడీ అయిపోయారు కదా. రెడీ అయిపోయి ఒకరికొకరు విషెస్ కూడా చెప్పుకున్నారు. అందులో మేమైతే పని అంతా చేసుకున్నాము. మా పిల్లలు ఇద్దరు చూడండి ఎంత బాగా ఎంత చక్కగా కూర్చొని ఉన్నారు కదా బుద్ధిమంతులాగా. కానీ మీరు అనుకున్నంత బుద్ధిమంతులు అయితే కారండి, చాలా అల్లరి పిల్లలు, చాలా చాలా అల్లరి చేస్తారు. కానీ ఏదో ఉగాది పండుగ కదా, అందుకోసమని అలా కూర్చున్నారేమో. అయినా పూజ అంటే బాగానే కూర్చుంటారండి, బాగా వింటారన్నమాట. నేను ఏదో ఊరికే సరదాగా చెప్పాను. తర్వాత మా ఆయన అయితే పూజ ఎంత చక్కగా చేశారో కదా, చాలా బాగా నచ్చింది నాకైతే. నేనైతే ఇదిగో నేను చేసిన వంటలన్నీ ఇలా విస్తరాకు వేసి అన్నం, పప్పు, చిత్రాన్నం, అప్పడాలు, పూర్ణ కజ్జికాయలు ఇలా అయితే నైవేద్యంగా పెట్టాము దేవునికి. ఇంకా చెప్పాలంటే ఉగాది పచ్చడి అండి, ఉగాది పచ్చడి కూడా నైవేద్యంగా పెట్టేశాము అక్కడ. మా పిల్లలైతే ఉగాది పచ్చడి ఏంటి డాడీ, ఎందుకు డాడీ అని అడుగుతూనే ఉన్నాడు మా బాబు. ఓకే, వాళ్ళకి కూడా తెలియాలి కదా, అందుకోసమని మా ఆయన అంతా వివరించి చెప్పారు. మళ్ళీ మా పిల్లలు చూడండి, వాళ్ళ డాడీ టెంకాయ కొట్టిన తర్వాత నీళ్ళు పడ్డాయని నవ్వుకుంటున్నారు ఇద్దరు. మీకు హాయ్ కూడా చెప్తున్నారండి. ఓకే, మరి మీరు కూడా ఉగాది పండుగకి ఏమేమి నైవేద్యంగా పెట్టారు? మేమైతే ఉగాది పండుగ రోజున ఇలానే నైవేద్యంగా పెట్టేస్తాము. పూర్ణ కజ్జికాయలు మాత్రమే నైవేద్యంగా పెడతామండి. మరి మీరు ఏం పెడతారో కామెంట్స్ చేయండి. ఈ ఉగాది పండుగ రోజున ఈ పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయిందండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. మొదటగా మా ఆయన ఎలా ముక్కుంటున్నాడో చూడండి. ఇంట్లో మగవాళ్ళు టెంకాయ కొడితేనే మంచిది అంటారు కదా, అందుకే నేను మా ఆయనతోనే టెంకాయ కొట్టిస్తానండి ఎప్పుడు ఇంట్లో టెంకాయ కొట్టినా కూడా. ఎందుకంటే ఎందుకో అంటారు కదా చాలామంది, ఇంట్లో మగవాళ్ళు టెంకాయ కొడితే మంచిది అని. అందుకోసమని ఆయన ఎప్పుడు టెంకాయ కొట్టినా ఆయనే కొడతాడు. ఎక్కడైనా బయట గుళ్ళోకి వెళ్ళినా అంతే, తనతోనే కొట్టిస్తాను. ఓకే, ఇప్పుడైతే ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా చాలా బాగా ఆనందంగా అనిపిస్తుంది, చాలా మనసుకు ప్రశాంతంగా ఉంటుందండి ఇంట్లో ఇలా అన్నీ చేసుకుంటే. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. అందరికీ ఇంకోసారి ఉగాది శుభాకాంక్షలు. అలాగే అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. మా పిల్లలు ఇద్దరు కూడా ఎంత బాగా చక్కగా దేవుని మొక్కుంటున్నారో చూడండి. దేవుని మొక్కుంటూ మంత్రాలు చెప్తున్నారండి. శుక్లాంబరధరం అనే ఒక మంత్రము, తర్వాత వాళ్ళకి వచ్చిన మంత్రాలన్నీ చెప్తున్నారు. సరస్వతి నమస్తుభ్యం స్కూల్లో చెప్తారు కదా, అలా వాళ్ళకి వచ్చిన శ్లోకాలు ఇలా చెప్పుకుంటూ ఉన్నారండి. ఓకేనండి, మా ఉగాది పండగ ఇలా జరిగింది. చాలా బాగా చేసుకున్నాము. ఉన్న దాంట్లోనే చాలా బాగా చేసుకున్నామండి. చాలా బాగా అనిపించింది మాకు. మరి మేము చేసిన ఉగాది మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి మీరు ఏమేమి చేశారు ఈ ఉగాది పండుగ స్పెషల్ అనేది కామెంట్ చేయండి. ఓకేనా? ఫైనల్లీ హారతి తీస్తున్నాడు మా ఆయన. అన్నీ అయిపోయాయి కదా, ఇంకా తినడం స్టార్ట్ చేయాలి. ఓకే, పిల్లలకి పెట్టేసి తర్వాత మేము తింటాము. Okay friends, bye.